మిత్రులారా, ఇవాళ ఒక ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నటువంటి ఒక revanth reddy రాజ్యాంగ స్ఫూర్తి కానీ, ప్రజాస్వామ్య స్ఫూర్తి కానీ, కనీస సైద్ధాంతిక విలువలు లేకుండా ఒక చిల్లర గల్లీ లీడర్ లెక్క ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వైఖరి ముఖ్యమంత్రి కుర్చీని అగౌరవపరచడమే కాదు, తెలంగాణ సమాజాన్ని అగౌరవపరిచినట్టు అనేటువంటి ఒక విషయాన్ని revanth reddy తెలుసుకోవాలా అని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బుద్ధి జ్ఞానం ఉన్నదా, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని చెప్పని వాళ్ళ revanth reddy గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీ ఇచ్చిన వాగ్దాలు వాగ్దానాలు అమలు చేస్తారనే భరోసాతో అమలు చెయ్యమని ప్రజలు మీకు పట్టం కట్టి మిమ్మల్ని వాళ్ళ అధికారంలో కూర్చోబెట్టిండ్రు. అదేవిధంగా ప్రజల పక్షాన ప్రశ్నించమని చెప్పని ప్రభుత్వాన్ని నిలదీయమనేటువంటి ఒక బాధ్యత ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి కట్టబెట్టిండ్రు. ఇవాళ నీ బాధ్యత ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయటం, మా బాధ్యత ఆ వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పని నిరంతరంగా గుర్తు చేయటము, నిరంతరంగా ప్రజల పక్షాన ప్రశ్నించడం మా బాధ్యత. నీ పని నువ్వు చేసుకో, మా పని మేం చేసుకుంటాం. అంత మాత్రం చేత ఇవాళ ప్రశ్నిస్తున్నారు కదా, మీరు ఇచ్చినటువంటి ఒక వాగ్దానాలను అమలు చేయమని చెప్పని అడుగుతున్నారు కదా అని చెప్పినటువంటి ఒక పాపానికి ఇవాళ ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారిని తూలనాడతావా revanth reddy? అసలు తెలంగాణకు పట్టినటువంటి ఒక శని, తెలంగాణ రాజకీయాలకు పట్టిన శని revanth reddy వాళ్ళ. సరే, యాక్సిడెంటల్ గా ముఖ్యమంత్రి అయినా మంచిదే, ప్రజలు నీకు ఒక మ్యాండేట్ ఇచ్చిండ్రు. ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత అయినా సరే నీ వక్రబుద్ధి మార్చుకోకపోతే ఎట్లా? ఆఖరికి దావోస్ సాక్షిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు, ప్రపంచ పెట్టుబడుల వేదిక అయినటువంటి ఒక దావోస్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. లండన్కు పోయి కూడా కుక్కతోలు కుక్కతో ఒక గుండ్రాయి కడితే చక్కగా కాదని చెప్పని లండన్కు పోయి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. మళ్ళా హైదరాబాద్లో వచ్చి కూడా ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఏం వైఖరిది అసలు? నిన్నని లాభం లేదేమో అనిపిస్తా ఉంది ఇవాళ. అసలు నిన్ను ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టిన రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ పెద్దలు అనాలా? ఇటువంటి పెద్ద మనిషిని తీసుకొచ్చి నాలుగు కోట్ల మంది ప్రజల మీద రుద్ది భవిష్యత్ తరాలకు ఇదే ఆదర్శం అని చెప్పని చూపించే రీతిలో వ్యవహరిస్తున్న revanth reddy వైఖరిని దయచేసి రాహుల్ గాంధీ అయినా సరే, లేకపోతే ఖర్గే అయినా సరే, ఆయన చుట్టూన్నోళ్ళైనా ఆయన చూపించండి, లేకపోతే ఆయన ఏదైనా మందో మాకో ఏసైనా సరే ఆయన బుద్ధిని మార్చాలా అని చెప్పని కోరుతా ఉన్నాను. సభ్య సమాజం నవ్వుకునేటువంటి ఒక రీతిలో చిల్లరగా revanth reddy వ్యవహరిస్తా ఉన్నాడు. revanth reddy ఇవాళ కాకపోతే రేపు గద్దె దిగాల్సిందే కదా, ఐదేళ్ల తర్వాత గద్దె దిగాల్సిందే. మధ్యలో ఇంకెవరన్నా ఢిల్లీలో అధికారం మారిస్తే ఇంకోడో వచ్చి కూర్చుంటే గద్దె దిగాల్సిందే. బుద్ధి జ్ఞానం లేకుండా, కనీస సోయి లేకుండా, చదువురాని సన్నాసి లెక్క ఒక గల్లీ పైల్వాన్ గల్లీ పైల్వాన్ భాష మాట్లాడుతూ ఉండు revanth reddy. ఈ భాష మార్చుకోవాలా అని చెప్పని నేను revanth రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చిల్లరతనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. రోడ్ల మీద తిరిగినప్పుడు నువ్వు ఇంకేదో గోడల మీద రాసుకుంటున్నప్పుడు ఏం మాట్లాడినా చలామణి అవుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి అయ్యా నువ్వు.
నువ్వు కేవలం నీకు నువ్వే ముఖ్యమంత్రి కాదు, మాకు కూడా ముఖ్యమంత్రే, నాలుగు కోట్ల మంది ప్రజలకు ముఖ్యమంత్రే. సోయి తప్పి ఎట్లా మాట్లాడుతా ఉన్నావు? కేసీఆర్ను గోరి కడతావు, వంద మీటర్ల లోతున బీఆర్ఎస్ను పాతి పెడతావు. అద్దం ముందు నిలబడి చూసుకో ఒక్కసారి, మూడు అడుగులు లేవు భూమికి. వంద మీటర్ల లోతుకు నువ్వు బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతావు. నిన్ను బొంద పెట్టరాదా? ఆ మాట మాకు అనరాదా? నీ పార్టీని బొంద పెడతాము లేదా నిన్ను బొంద పెడతామని అనరాదా? అంటే సభ్యత అవుతుందా? సంస్కారం అవుతుందా? ఇంకా కూడా చిల్లరగా వాడివిడి చప్పట్లు కొట్టడానికి, వాడివిడితో అర్పించుకోవడానికి మాట్లాడేటువంటి ఔచిత్యమైందా అనేది నాకు అర్థం కాదు. సంస్కారం నేర్చుకో revanth reddy, సభ్యత నేర్చుకో revanth reddy, కుర్చీకి హుందాతనం తెచ్చే విధంగా వ్యవహరించు revanth reddy. ఇకపోతే ఒక ఆయనేమో తోలు తీస్తా అంటాడు, ఒక ఆయనేమో పిసుకుతా అంటాడు, ఇంకొక ఆయన అంటున్నాడు నిన్న, ఆయనంటే తొడలు కొడితే గుండెలు పగిలిపోతాయట. మీ తొడలేమన్నా ఇనుప తొడలా లేకపోతే ఉక్కు తొడలా? మీరు కొట్టంగానే ఏమన్నా గంటలా? మీరు గంటలు కట్టుక తిరుగుతున్నారా తొడలకు? మీ తొడలు కొట్టంగానే గుండెలు పగిలిపోవటానికి ఏం భాషలే? మీరెట్లా ఎమ్మెల్యేలు అయినరు? మీరెట్లా నాయకులు అయినరు? కన్నెర్ర చేస్తే భరాసా ఖాళీ. ఏమన్నా రాత్రిపూట పరుచూరి బ్రదర్స్తో తిరుగుతా ఉన్నారా లేకపోతే బాలకృష్ణతో కూర్చొని తిరుగుతా ఉన్నారా? ఏం డైలాగులు ఇవి? దీనివల్ల ప్రజల కడుపులు నిండుతాయమన్నా? బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సంస్కారం నేర్చుకోండి. మీరు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారు? నేను చూసిన మణిపూర్లో అక్కడిక్కడ పోతుంటే వాళ్ళు వీళ్ళు అస్సాంలోనో మణిపూర్లోనో వాళ్ళు వీళ్ళు బీజేపీ వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు అరుస్తూ ఉంటే ముద్దులు పెడతా ఉన్నాడు ఆయన. మన తర్వాత కూడా అన్నాడు, నేను ఎవరి మీద కోపం తెచ్చుకొని ఏం మాట్లాడని చెప్పని. బుద్ధి ఆయన దగ్గర నేర్చుకోండి పై. మేము చెప్తే వినకపోతే ఆయన దగ్గర బుద్ధి నేర్చుకో రాహుల్ గాంధీ. revanth reddy తండ్రి లాంటి వయసున్నటువంటి ఒక కేసీఆర్ గారిని, తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి తన జీవితాన్ని ఫలంగా తెచ్చిన కేసీఆర్ గారిని, తరతరాలుగా తెలంగాణ ఆత్మగౌరవాన్ని అణిచివేయబడుతున్న తెలంగాణ ఆత్మగౌరవాన్ని తట్టి లేపిన కేసీఆర్ గారిని, ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించుకు వచ్చిన కేసీఆర్ గారిని, దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను చాణక్య నీతితో ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధించుకొచ్చిన కేసీఆర్ గారికి గోరి కడతావా revanth reddy? ఎందుకు కడతావు గోరి? ఇవాళ బీళ్లు పడ్డటువంటి ఒక భూములను సస్యశ్యామలం చేసినందుకు కేసీఆర్ గోరి కడతావా? ఇంటింటికి తాగునీరు ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి గోరి కడతావా? ప్రపంచంలోనే అతిపెద్ద కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి వాళ్ళ ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తున్నందుకు ఇవాళ కేసీఆర్ గారికి గోరి కడతావా? ఆసరా పెన్షన్లు ఇచ్చి ఆదుకున్నందుకు గోరి కడతావా? కళ్యాణ లక్ష్మించి పేద ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేస్తున్నందుకు చేసినందుకు గోరి కడతావా? లేకపోతే న్యూట్రిషన్ కిట్ కిట్లు ఇచ్చి వాళ్ళ గర్భిణీ స్త్రీలను ఆదుకున్నందుకు కేసీఆర్ను గోరి కడతావా అని చెప్పని వాళ్ళ ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు చేతనైతే revanth reddy, నీకు దమ్ముంటే, నీతి ఉంటే, నిజాయితీ ఉంటే, మానవత్వం ఉంటే, నువ్వు నిజమైన నాయకుడు అయితే నువ్వు ఇచ్చిన వాగ్దానం అమలు చేయి. కేసీఆర్ గారి కంటే మంచి పరిపాలన చేసి చూపెట్టు. You have every right and every freedom to do so and authority also today to do so. నీకు నిజంగానే నైతికత ఉంటే మంచిగా పరిపాలించు, ఇంకా ఇంకా మంచిగా పరిపాలించు, no problem, we welcome it. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నీ నాలుక తెగగోస్తారు తెలంగాణ సమాజం అనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను ఇవాళ కరెంటు కట్టొద్దని కేటీఆర్ గారు అంటే పొడుచుకొస్తా ఉంది మీకు పురుషాలు. మీరు రైతు బంధు ఇస్తా అన్నారు కదా, ఇవ్వట్లేరు అని చెప్పనంటే పొడుచుకొస్తా ఉంది. మేము వంద రోజులు అన్నాం కదా అని చెప్పని ఇవాళ డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతూ బుకాయించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిత్రులారా, ఈ వీడియో దయచేసి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.